పెట్టుకుంటే ఆరు నెలల పాటు వాళ్ళు ఇటుక బట్టీలు సీజ్ చేస్తే వాళ్ళు చచ్చిపోతామని ఆయన కాళ్ళ మీద పడితే కూడా కనికరం లేదు. దేవుడి వల్ల, దేవుడి దయ వల్ల పార్థసారథి గారు దేవుడి రూపంలో వచ్చి పెద్దలతో మాట్లాడి, పార్టీ హైకమాండ్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు వాళ్ళ ఈ భూమి మీద నిలబడ్డారంటే ఆ పార్థసారథి గారి దయ వల్ల నిలబడ్డారు. లేదంటే ఆ కుటుంబాలు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చేది, ముప్పై కుటుంబాలు రోడ్డున పడాల్సి వచ్చేది. నేను అరాచకం చేశానా, ఎవరు అరాచకం చేశారనేది గ్రామంలో బహిరంగ విచారణ చేద్దాం. నేను ఎవరి ఇల్లు తగలబెట్టించలేదు, నేను ఎవరి చెరుకు తోటలో తగలబెట్టించలేదు, నేను ఎవరి కొంపలో కూల్చలేదు. నా ఆస్తులు అమ్ముకున్న గత సంవత్సరంలో నేను రెండు ఎకరాలు మూడు ఎకరాలు భూములు అమ్మాము గత రెండు సంవత్సరాల్లో. నేను వైసీపీ హయాంలో సంపాదించానన్నారు. నేను చెప్తున్నాను ఆయనకి, పెద్ద ఆయనకి, వైసీపీలో నాకు సభ్యత్వం అంటూ ఉంటే కనుక మీరు నిరూపించగలిగితే కనుక నేను వైసీపీ నాయకుడిని అని చెప్పి వైసీపీలో సభ్యత్వం ఉందని మీకు నిరూపిస్తే కనుక మీ ఇంటి దగ్గర పాసి పని చేస్తాను నేను.